ఆయమ్మ నాకు బిడ్డలో నలుగురు ఏనరా దారకేసుకలో బిస్కెట్.
ఏమి ఎక్కడ పోయి మేమ్మ?
ఆయమ్మ ఉంటే ఉండదు, నువ్వు ఉంటే ఆయమ్మ బాగుపడతారు మీకు బిడ్డలో. నన్ను నమ్మరా. నీ ఏగికి పది రూపాయలు.
ఏది మేమ్మ?
మా వదినకి ఫోన్ చేయి, నువ్వు ఎతకరా నేను.
వస్తుంది.
అమ్మా పడవదేవి.
పదరమ్మా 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 పదరమ్మా
ఏందమ్మా
బాబు, ఇటువంటి కొలువు చావడిలో మా రెడ్డి వారు నా ప్రాణేశ్వరుడు, నా జీవితేశ్వరుడు, నా మనోహరుడు, మా ఇంటి అయినా మా యజమానుడు ఎక్కడున్నాడు బాబు?
ఏం మాటలు దిగుతా నువ్వు? ఆహా మరి ఆహా జీవితేశ్వరుడు మనోహరుడు, ఆహా అయ్యా మా
ఎక్కడున్నాడు బాబు?
ఏమ్మ నీకు నా దల్లేడు నీ మొగుడు సౌడేశ్వర తిరునాళ్ళు వాడే హైలైట్.
ఎక్కడున్నారా? అడే
పా మూడు పుల్లులు తాగినాడంటే మిక్సింగ్ సోడల్లా సగ్గుట్టు పెరికేస్తాడు, కడుపు ఎగేస్తాడు.
అరే ఏటి పనికొట్టుకున్నారు నా బట్ట నాయనా అక్కరా అత్తగారింటికి వంటకు పిలుచుకొచ్చినాడు.
ఓయమ్మా పనుకొచ్చింది నువ్వు అని చూడిండు నువ్వు. హలో పోతే పని మొగుని తిట్టద్దా, వాడైతే సరిపోతాడమ్మా నీకు.
సరే బాబు, ఎక్కడరా?
ఇక్కడ ఉన్న మీ రెడ్డి.
ఇప్పుడే రెడ్డి వారికి ధన ప్రమాణం చేస్తాము నాయనా.
ఆహా అలా తల్లి అల్లిల్లు మల్లిల్లు
నీవు అత్త తోడతాం అంతఃపురం పోయి బంగారు పల్లెమన అల్లెలు మల్లెలు విరజాతులు సంపంగలు సువార్తలకు పుష్పములు తెచ్చిన రెడ్డి వారికి స్వాగతం పలికి అటు తర్వాత పిలిపించిన కార్యార్థం వారికి విచారిస్తాం బాబు.
ఆహా పల్లె ఏమన్నా అల్లిలు మరి ఆహా అలాగేనమ్మా. అలా తల్లి.
సత్యవాక్య ధురైన సచన సభాయా, సత్యవాక్య ధురైన సచన సభాయా, చిత విరోధార్య తేజ, చిత విరోధార్య తేజ రాజత ప్రసన్న.
సార తోరకరేనో సార తోరకరేనో కంటి రమణయ్యా. దండ మీదిగో గైకొనుమో, దండ మీదిగో గైకొనుమో ప్రాణనాథ. ఆ ఆ ఆ
మా తెచ్చేసిన.
నాయనా ఎంత తొందరగా పిలుచుకొచ్చినావురా?
ఏం చేయాలి బెరకరాల
మన తోటలో వసుకొచ్చినా తోటలో ఏమా
అంత మన తోటలేనమ్మా. అమ్మా
నీ కరోనా ఏమో వచ్చింది రే.
మౌ లేని పోను మన నాకే వస్తాయి పాపమ్మ. ఈయనకి వచ్చి నిన్ను మన నా గురించి ఏమి
అవునా? అయ్యి దూరమ్మా. ఆహా రాజు రాజు
ఏంది అమ్మా అట్లా తిప్పుతాను స్వామి?
ఏమి నీకు రోగమా?
కాదు నా ఇస్కాంతమైన పెట్టుకున్నావా?
ఏంటి పెట్టుకోండి బాబు.
ఏం లేదు, ఎంగిలి పూసుకుంటావు కదా.
అందుకని నీ గుడ్డికని గోట్
నీ పేరుకి అతన్ని గిన్నెలు కొట్టుకుంటాను అనుక.
ఇట్లా ఇట్లా
ఎవరా
బాగా చూడు బాయ్.
ఎవరు నువ్వు చేసే పనులు నా మీదకు తెయ్యి చూడు, ఎక్కడెక్కడ పోతండియా.
దా రే, ఇదంతా ఉపాయం నాయన.
నేను ఒకసారి చెప్తామ్మా.
అమ్మా నీ ముఖం ముచ్చిపెట్టినానే, నీ గుడ్డి ముఖం పోయి.
యాళ్ళు నా నీ మాకు ముచ్చు నువ్వు ఏందో కార్తీక్ చెప్పు నువ్వా.
సరేలే బాబు.
నేను చెప్తా పో.
అబ్బా ఏం ముట్టుకున్నావురా
చూడాలి పో, పొద్దున్నే కిమ్ములు కిమ్ములే నువ్వు. ఆహా రాజు రాజు యువరాజు నీవే, నా చంద్రుడు స్వాగతం సుస్వాగతం.
రేయ్, నీ ముఖం ముచ్చిపెట్టినానే. వద్దురా వద్దురా అంటే నా మాట వింటావేమిరా?
చేయి జారిపోయమ్మా.
ముందుగా నా కాలుకు రాడ్డు రాడ్ రాడ్డు వేసినారు.
ఈ పొద్దు రోజు కాపాడమ్మా,
చూడు చూడు బొట్లన్నీ దులుపుకొని వచ్చాయి చూడు.
ఈ పొద్దు రోజు కాపాడమ్మా,
ఇంకొస్తే నిన్నేమంటాడు నన్నేమంటాడు కదరా నాయన.
పొద్దు రోజు కాపాడమ్మా.
రే ఈ పక్కరా చూడు, ఏదైనా కోపదాపాలన్నప్పుడు మనిషి మనకి ఎదురు పెడితే రోసాలు ఎక్కువైపోతుంది. చూడు నువ్వు ఏలు గోరడ్డమన్నిట్లో ఏడుండు గుడ్డినా పట్ట.
ఏమండి
మరి తల రోడాడి
వాడు బెంగళూరు పెట్టాడు బాయ.
ఏం పని వానికి అక్కడ?
ఏం బీరు బాటిల్ తీసుకురామంటే వాడినా?
ఏం పని ఉంది? ఎప్పుడు చెప్పిండేది వాడు, ఎప్పుడు విండేదాడు?
ఎప్పుడు చెప్పి చచ్చిపా, మాకేం తెలుసప్పా.
నీ మాటలకు పోతే కన్నా
ఏమంత పని చూడా, అప్పుడే తాగేసి వచ్చి బొట్లన్నీ తీసుకొని వచ్చిన.
వాడు చూడ, వాడు నువ్వు ఏ రాజ్య పరిపాలన చేసి పర్యటన చేసి
ఆ పరిపాలన ఇట్లా మగంతో చేసేది రాజ్య పరిపాలన. మా అమ్మ మా నాన్నగారు నీ కాబట్టి ఇచ్చిన నీ తాగుడుపోతే మగం ముచ్చి పెట్టాను పో.
ఇదేంది ఏ ఇట్లా ఎప్పుడు లే ట్రంప్ ఇప్పుడు ఏ ఏ, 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 మన ఇంట్లో ఎప్పుడు ట్రంప్ ఇప్పుడు నీకు ఎందుకు డౌట్ వచ్చింది?
ఎప్పుడూ సుక్కలేదు గమ్మునుండన్నా.
ఎవరిడా
ఈడు మన మన చెల్ల కొడుకండి, వాడు పాలు తాగుతాన్నాడు.
ఏం చేస్తానాడా? ఈ నా కొడుకు ఇంకా పాలు మానేళ్ళదా
అయ్యా నువ్వు మురు పాలు కూడా ఇచ్చి పెట్టావు బిడ్డకు. మీసాలు కాకేముంది?
తండ్రి పోలికేమో.
అదే నీ పోలికే.
ఆహా,
ఏందైంది ఆవులు పాలు కూడా తాగలుగుతావమ్మా.
ఫస్ట్
ఏంది స్వామి వాసన నువ్వు?
నీకేం తెలుస్తుంది నా గురించి? ఎన్ని బాధలు పడినా
ఏనికిరా ఏనికిరా చెప్తా, ఏం తెలుస్తుంది నీ యాలి మొట్టమయ్యా.
పాలడాలు తాగి తావరా
ఫస్ట్ నువ్వు తాగు, మళ్ళీ బిడ్డకు తాపుతా.
ఎలా
ఎప్పుడు వాని మీద పట్టిట్టాడు.
లేకుండా వాడు చేయని పనేమే.
నువ్వు కిరా చెప్తా, నువ్వు అది వేసుకొని వచ్చినావు కదా, అది కళ్ళు తిరిగి ఇంటిదిలే నీకు. వాడు ఏమి తప్పు చేయలేదు ఒకటి మళ్ళీ.
ఏంది ఇది?
రే నాయనా, మేమిరువురు భార్య భర్త.
ఏమే
ఏ ఏ, ఏ, ఏం జరిగింది?
వాడు అట్లానే
కరెక్ట్గా చెప్పు. ఆ. ఏంది ఇది?
నువ్వే చెప్పరప్ప.
ఇట్లా అనుకుంటండప్పా, భలే అనుమానం నీకు.
మేమిరువురు భార్య భర్తలం, కాసేపు ఏకాంతంగా మాట్లాడుకోవాల.
ఆహా, మన్నిద్దరు అనుకుంటారు అక్కడ పో.
ఏయ్! మేమిద్దరు భార్య భర్తలు నా కొడుకు, నువ్వు అక్కడ.
నువ్వు అక్కడ మళ్ళుకో, వాడు మళ్ళీ ఒంటి గిట్టి పోచేసా.
నాకు చెప్పినాడమ్మా, ఇంక నాకు కాదు, ఇంకా అది నువ్వేరా.
మేమిరువురు భార్య భర్తలైనా కాసేపు ఏకాంతంగా మాట్లాడుకోవాలా. ఏకాంతంగా మాట్లాడుకునే నువ్వు చూసినావు అనుకో పసిబిడ్డ, నీకు చలి జ్వరం వచ్చి
ఏ మా కాడి జ్వరం గరం రాజులు, నువ్వు మాట్లాడుకో.
చూస్తే ఎంత బాగా వెళ్ళిపోయింది చెప్తే బిడ్డ.
నీ మాట బాగా వింటాడు వాడు. నువ్వేం చేసినావేమో కానీ వద్దులే, నువ్వు చెప్పు.
నీళ్ళు తెచ్చిస్తున్నా. ప్రాణేశ్వర గోవిందా,
బామా
నాకు తల్లి జ్వరం వచ్చేంత పని మీరు ఏం చేస్తారు?
ఎర్ర మాత్ర వేసుకుంటున్నా, పచ్చ మాత్ర వేసుకుంటున్నా.
ఏదో అట్లా చెప్పు, చెప్పులే.
గోవిందా నాద నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద. నాది.